ఓం గం గణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఓం నమ శివాయ శివాయ గు నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చస్వ త్రా దత్త్రేయాయ కృష్ణాయ గోవిందాయ గోపీ జనౌలవాయ శ్రీకృష్ణ ప్రబ్రహ్మణి నమోం నమ జయ గురుదాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాల మీద ఈ రకంగా ఉంటుంది గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క దృష్టి వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష పరిభాషలు అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిహారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏడో తారీఖు రోజున ఆదివారము ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాస పౌర్ణమి వేళలో అంతా కూడా రాత్రి వేళలో ప్రధానంగా చూసుకుంటే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అంటే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మనకి రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఉంది ఇది శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా రాహు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహణం అంతా కూడా భారతదేశంలో కనబడుతుంది వర్తిస్తుంది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది భారతదేశంలో అందరికి కూడా కంటికి కనబడుతుంది కాబట్టి ఇది గ్రహ నియమాలు అందరూ కూడా భారతదేశంలో ఉండే మన ప్రజలంతా కూడా పాటించాలి గ్రహణ నియమాలు అందరూ కూడా పాటించాలి విశేషంగా గర్భవతులంతా కూడా గ్రహ సమయంలో అంతా కూడా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే భగవత ఆరాధన చేసుకోవడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం గ్రహణ నియమాలంతా కూడా పాటించడం ఈ యొక్క గ్రహణానికి ముందుగా అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరు గంటల ముందుగా భోజన సేవనం అనేది చేయాలని చెప్పేసి అంటారు ప్రధానంగా మధ్యాహ్న కాలంలో అంతా కూడా ఈ యొక్క దేవతల ప్రీతికరంగా మధ్యాహ్నకాలలో అంతా కూడా కార్యాలు అంతా కూడా నిర్వహించుకోవడం సాయంకాల వేళలో అంతా కూడా ఉపవాసం ఉండే విధంగా ప్రధానంగా చూసుకుంటే ఏదన్నా కానీ ద్రవ్య రూపంగా తీసుకోవచ్చు కానీ కానీ ఈ యొక్క అన్నంగానే తీసుకోకుండా అంటే గ్రహణ సమయంలో అంతా కూడా కొంచెం జీర్ణాశయానికి కొంచెం ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది కావున కొంచెం అన్నం తీసుకోకూడపడమే మంచిగా చెప్పడం జరుగుతుంది రెండు గంటల ముందు ప్రధానంగా గ్రహణం సంభవించే రెండు గంటల ముందు కానీ ఐదు గంటల ముందుకైనా కానీ ఏమీ తినకుండా భగవంతు ఆరాధన చేసుకోవడం కానీ ఫలాలు కానీ తీసుకోవడం కానీ చేసుకున్నా కానీ పర్వాలేదు కానీ కానీ ఓపిక ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అంతా కూడా ఏం తినకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ సమయం అంతా కూడా చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖున రోజున ఈ యొక్క గ్రహణం పట్టు అనేది స్టార్ట్ అవుతుంది ప్రధానంగా పట్టు సమయం అంటారు దాని దాదాపు కూడా గ్రహణ కాలం అని చెప్పేసి అంటారు గ్రహణ కాలము మరియు మోక్ష కాలం అంతా కూడా చూసుకుంటే రాత్రి పూట ప్రధానంగా ఈ యొక్క రాత్రి వేళలో అంతా కూడా చూసుకుంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి మోక్షకాలం అని చెప్పేసి అంటారు పట్టు స్నానం విడువ స్నానం చేయాలి ప్రధానంగా దేవతార్చన చేసుకునే విధానంగా జపాన్ని ఆచరించే వాళ్ళు మంత్రోపదేశం ఉండేవాళ్ళు అంతా కూడా వైదిక కర్మలు ఆచరించే వాళ్ళు కానీ మంత్రోపదేశం ఉన్న మంత్రాన్నంతా కూడా నిత్యం అనుష్ఠానం చేసుకోవడం జపాన్ని ఆచరించడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం కానీ ఇష్టదేవత నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహణ దోషాలనుంచి పెట్టుబడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వివిధ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలని వివిధ రాశుల వాళ్ళకి మద్యం ఫలితాలని వివిధ రాశుల వాళ్ళకి మరి యొక్క అదమ ఫలితాలు అంటే కష్టమైన ఫలితాలు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణ ఫలితాలంతా కూడా చూసుకుంటే ఆరు నెలల దాకా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆరు నెలల దాకా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది ఈ లోపలగా ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే గ్రహణ దోష నివారణార్థం అందరి కూడా దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి పుణ్య పుణ్యప్రాప్తి కలుగుతుంది అష్టేశ్వరి యోగం కలుగుతుంది అఖండమైన కోటి యజ్ఞాలు చేసుకునే ఫలితం కలుగుతుంది యజ్ఞాధికృతలు చేసుకోవాలి ఈ యొక్క జపాన్ని ఆచరించడం వల్ల ఎవరైతే భగవంతుడి ఆరాధన గ్రహణ సమయంలో చేస్తూ ఉంటారు జపాన్ని ఆచరిస్తూ ఉంటారు నిత్యమంతా కూడా వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కోటి రెట్లు జపం చేసిన ఫలితం అంతా కూడా వస్తుంది అని చెప్పేసి అంటారు నది స్నానం చేస్తూ ఉంటారు నది స్నానం కానీ ప్రధానంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా ప్రధానంగా దేవాలయాలన్నీ కూడా గ్రహణ సమయంలో అంతా కూడా మోతి ఉంటాయి మరియు శుద్ధి చేసుకుని పుణ్యావచనం అంతా కూడా చేసుకున్న తర్వాత మసట్ రోజులో అంతా కూడా దర్శన భాగ్యం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క భారతదేశంలో సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విదేశాల్లో కూడా కొన్ని దేశాల్లో సంభవిస్తుంది ప్రధానంగా న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఆస్ట్రియా పెసిఫిక్ మహాసముద్రం ప్రాంతాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో అంతా కూడా విదేశాల్లో కనపడడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా బట్టి కొన్ని దేశాల వరకు మాత్రమే వర్తిస్తుంది ఈ యొక్క సంపూర్ణంగా అయితే కనుక భారతదేశంలో అన్ని రాష్ట్రాల వరకు గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కావున ముఖ్యంగా అనారోగ్యంతో ఉండేవాళ్ళు పెద్దలంతా కూడా మీరంతా కూడా అమ్మవారిని నామస్మరణ చేసుకోండి శ్రీనిమాత్రే నమ నామస్మరణ కానీ అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని కానీ ఇష్టదేవాన్ని నామస్మరణ చేసుకోవడం అష్టాక్షరి మంత్ర జపం చేసుకోవడం కానీ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం కాని ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని ప్రతినితం కూడా జపాన్ని ఆచరించుకోవడం కానీ ఓం అరుణాచలీశ్వరాయ నమ ఓం అరుణాచలీశ్వరాయ నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ప్ర ప్రధానంగా అందరికి కూడా గ్రహణ నియమాలు పాటించడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క ఇళ్ళంతా కూడా శుద్ధి చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది అష్టేశ్వరి యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది గ్రహణ సమయంలో ఎవరైతే కనుక దేవతార్చన చేస్తూ ఉంటారో భగవంతుడు ఆరాధన చేస్తూ ఉంటారు ఆ ఈ యొక్క మహాశక్తికి అంతా కూడా జగన్మాతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా తద్వారా అఖండ రాజయుగం కలగడానికి సకల గ్రహదోష నివారణ జరగడానికి జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గ్రహణ సమయంలో అందరూ కూడా జపాని ఆచరించండి మీకు మంత్రోపదేశం చేసిన గురువు దగ్గరికి వెళ్ళి ఏదైనా మంత్రాన్ని స్వీకరించడం కానీ చేసుకున్నా కానీ మంత్రోపదేశాన్ని ప్రధానంగా మంత్రోపదేశం స్వీకరించిన వాళ్ళు ప్రతినిత్యం కూడా అనుష్ణానం చేసుకోవడం వల్ల దశాంశాన్ని హోమాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా యోగం కలుగుతుంది మోక్ష జ్ఞానం లభిస్తూ ఉంటుంది ఎవరైతే కనుక ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే శుభ ఫలితాలు ఉన్నాయో ప్రధానంగా చూసుకుంటాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున వీరంతా కూడా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ఈ యొక్క వృశ్చిక రాశి జా రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ధనస్సు రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా చూసుకుంటే కనుక వృషభ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు ఈ యొక్క మీన రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు సింహరాశి జాతకులకి ప్రధానంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున భాద్రపద మాస పౌర్ణమి వేళల్లో అంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది భారతదేశంలో అంతటా కనబడుతుంది చెతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర యుక్తంగా కుంభరాశిలో అంతా కూడా గ్రహణం అనేది సంభవిస్తుంది కావున సప్తమి వీక్షణ అనేది ఉంది కేతు అంతా కూడా సింహరాశిలో ఉన్నారు కావున మీకంతా కూడా గ్రహణ ప్రభావం అనేది అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానం అనేది కొంచెం కొంచెం అదమ ఫలితంగా ఉంటుంది ప్రధానంగా గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది గ్రహణ సమయంలో మీరంతా కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పట్టు స్నానం విడుపు స్నానం కానీ నదీ స్నానాలు ఆచరించుకోవడం వల్ల కానీ అఖండ పుణ్యోగం కలుగుతుంది జపాన్ని ఆచరించాలి ప్రధానంగా మీకు ఇష్టదేవాన్ని నామస్మరణ చేసుకోవడం కానీ శ్రీమాత్రయ నమ శ్రీమాత్ర నమ శ్రీమాత్ర నమ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రీరామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ఓం నమ శివాయ శివాయ గురు నమ నామాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ప్రతినించం కూడా దుర్గామాత మీకు ఇష్టదైవంగా ఉంటే దుర్గాదేవి నామస్మరణాన్ని చేసుకోవడం వల్ల ఓం ఏ నమ నామాన్ని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది మీకంతా కూడా యోగం సిద్ధించడానికి సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవని ఆచరించాలి పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని ఆచరించుకోవడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల గోమాతకి పూజని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం తోటి మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ఈ చంద్రగ్రహణం అనేది ఆరు నెలల వరకు ప్రభావం చూపిస్తుంది కావున వీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ జన్మదాతకంలో మీకంతా కూడా అష్టమ శని దోషం అనేది ఉంది కావున ప్రధానంగా గోచార అష్టమశని అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శని ప్రీతికరంగా నలను దానం చేసుకోవడం రాహుకి ప్రీతికరంగా మీరంతా కూడా మినువులు దానం చేసుకోవడం కేతుకు ప్రీతికరంగా ఆ ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలన్నీ కూడా గోమాతకు సమర్పించడం కానీ చేసుకోవడం కానీ అఖండ పుణ్యయోగం ఆవుని అంతా కూడా ఈ యొక్క కంచు పాత్రలు అంతా కూడా వేసి ఆ యొక్క చంద్రబింబము సర్పము అంతా కూడా వేసి బ్రాహ్మణోత్తం దానం చేసుకోవడం వల్ల దక్షిణ సహితంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక అమ్మవారికి నూతన వస్త్రాన్ని అంతా కూడా సమర్పిస్తూ ఉంటారో అఖండ పుణ్యోగం కలుగుతుంది మీకంతా కూడా అఖండ సౌభాగ్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషమైన ఫలితాల కోసం పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా గ్రహణ ప్రభావం నుంచి బయటపడడానికి చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించాలి మీకు అధమ ఫలితాలు ఉన్నాయి కావున విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం జన్మ అంతా కూడా వేద పండితులతోటి ప్రధానంగా జ్యోతిష పండితులతో మీరంతా కూడా ఈ యొక్క యజ్ఞాది కృతులు ఆచరించుకోవడం కానీ పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగంతో అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రే నమ